మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
సార్ మూవీ టీమ్ సర్ప్రైజ్ ప్లాన్ చేసింది. సార్ సాంగ్ ఫిమేల్ వెర్షన్ ని వదిలిన ఫిల్మ్ టీమ్ మేల్ వెర్షన్ ని రిలీజ్ చేస్తోంది. ధనుష్ పాడిన ఆ పాటని రివీల్ చేయబోతుంది ఫిల్మ్ టీమ్. అల్లరి నరేష్ తో నాంది మూవీ తీసిన డైరెక్టర్ ఇప్పుడు ఉగ్రం ని రెడీ చేస్తున్నాడు. విజయ్ కనకమేడల మేకింగ్ లో నరేష్ చేస్తున్న సినిమా రిలీజ్ కి రెడీ అవుతోంది. బుధవారం టీజర్ ని లాంచ్ చేయబోతోందని తేల్చింది ఫిల్మ్ టీమ్. కింగ్ నాగార్జున మొత్తానికి కొత్త సినిమాకు సయ్యన్నాడు. మలయాళం హిట్ మూవీ తెలుగు రీమేక్ కి రెడీ అయ్యాడు. పెరింజు మరియం జోస్ టైటిల్ తో వచ్చిన మలయాళ హిట్ మూవీ తెలుగులో రాణితో రాజుగా రీమేక్ కాబోతోందట. లోకనాయకుడు కమల్ హాసన్ తో మణిరత్నం మూవీ పట్టాలెక్కనుంది. ఇది కమల్ కి 234 మూవీ అని తెలుస్తోంది. ఇక ఇందులో 90 ఏళ్ల వ్యక్తిగా కనిపించబోతున్నాడట కమల్ హాసన్. త్రివిక్రమ్ ఇప్పుడు పవన్ కోసం రంగంలోకి దిగాడు. వినోదయం సీతం రీమేక్ కోసం డైలాగ్స్ రాస్తున్నాడు. కథనం కూడా తనే రెడీ చేశాడని తెలుస్తోంది. కోలీవుడ్ డైరెక్టర్ గౌతమ్ వాసుదేవ్ మీనన్ మేకింగ్ లో సినిమా చేయబోతున్నాడు విజయ్ సేతుపతి. ఇక ఈ మూవీలో అభిషేక్ బచ్చన్ విలన్ గా కనిపిస్తాడని తెలుస్తోంది. సంక్రాంతిని ఈ మూవీ టీం టార్గెట్ గా చేసుకుంటోంది. కాంతార 2 షూటింగ్ కి రంగం సిద్ధమవుతోంది. ఇక ఇందులో super star Rajinikanth guest role వేస్తాడని తెలుస్తోంది. కర్ణాటక ముఖ్యమంత్రి పాత్రలో రజనీకాంత్ మెరుస్తాడని ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి భోలా శంకర్ సినిమా దసరాకు వాయిదా పడిందట. అయితే అప్పుడే రంగంలోకి దిగనున్నాడు నటసింహం బాలయ్య. అనిల్ రావిపూడి మేకింగ్ లో బాలయ్య చేసే సినిమా దసరాకి వస్తుందట.